ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఫిబ్రవరి 7 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు ఓ అద్భుతమైన వార్తని అందుకుంటారు. విచారంలో ఉన్నవారికి సహాయం చేయండి. గుర్తుంచుకోండి, ఇతరుల అవసరాలకు ఉపయోగపడలేకపోతే ఈ నాశనం అయిపోయే మానవ శరీరానికి గల అర్థమేముంది? ఏమీ లేదు. కావున అవసరం ఉన్నవారికి సహాయం చేయండి. ఇంకా ఈరోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీరు ధనాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధని పొగడగలిగినందుకు గొప్ప రోజుది. దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైన్ ఆఫ్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించాల్సిన విధాన నిర్ణయం చేయాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుతుంది. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకి లభిస్తాయి. ముఖ్యంగా ఈరోజు మీరు సమయాన్ని ఉపయోగించుకునుట కొరకు పార్కుకు వెళ్తారు, కానీ అక్కడ తెలియని వారితో వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడ్ని చెడగొడుతుంది. మీరు మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడిపే అవకాశం ఉంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ భూతనాథ దశకాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని అయ్యప్ప స్వామి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.